రాబిన్ హుడ్ ఎన్నో సినిమాలు వచ్చాయి. ఎవరైనా వాస్తవంగా ఈయన హిస్టరీ ఏంటి? 11వ శతాబ్దంలో ఇంగ్లాండ్లోని షేర్వుడ్ వన్య ప్రాంతానికి చెందిన ఒక మన్యం వీరుడు. రాబిన్ హుడ్ యొక్క పురాణ ఆంగ్ల జానపద కథానాయకుడు. అతను ధనవంతుల నుండి దోచుకోవడం మరియు పేదలకు దానం చేయడం అతని ముఖ్య ఉద్దేశం. మీకు ఇంకా కావాలంటే వికీపీడియాలో చూడండి. అతని మీద బందిపోటు అని ముద్ర పడి ఉన్నా కూడా రాబిన్ హుడ్ చాలా పేదవాళ్లకు తాను దోచుకునేది తెచ్చి ఇచ్చేవాడని చెప్పి అక్కడి వాళ్ళు తెలుపుతారు. షేర్వుడ్లో 11వ శతాబ్దంలో పుట్టారంటారు, కానీ నిజమైన ఆనవాలు ఏమీ పెద్దగా లేవు ఆయనకు. కానీ అప్పటి లిటరేచర్లో, అప్పటి జానపద గేయాల్లో ఈ వ్యక్తి యొక్క గీతాలు లేకపోతే సాహిత్యము గమనించి ఆయన పట్ల ఒక స్టాచ్యూ కట్టారు ఆ షేర్వుడ్ ప్రాంతంలో. ఆయన చేసే పని ఏంటంటే, ఎవడైతే పేదవాళ్లకు దోచుకుంటారో, ఎవడైతే పేదవాళ్ళను సతాయించి డబ్బులు తీసుకుంటారో వాళ్ళ డబ్బులను పేదవాళ్ళకి ఇవ్వడం, తిరిగి దోచుకొని పేదవాళ్ళకి ఇవ్వడం. ఆయన గురించి అనేక పుస్తకాలు రాశారు. కానీ దీంట్లో కూడా నిజం అసలు ఎవరు ఏంటి అనేది నిజమైన ఉదాహరణలు లేకపోతే నిజమైన ప్రూఫ్లు చూపలేదు. కానీ పుస్తకాలు ఉన్నాయి, రాబిన్ హుడ్ అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంది అని. కానీ అప్పుడు ఒకతను ఒక పుస్తకం రాశాడండి, విలియం ల్యాంగ్లాడ్. విలియం ల్యాంగ్లాడ్ రాసిన ఒక పుస్తకంలో the vision of the Piers of Plowman, దాంట్లో రాబిన్ హుడ్ గురించి చర్చించారు. ఆ యొక్క షేర్వుడ్ జంగల్, ఆ షేర్వుడ్ యొక్క ఫారెస్ట్లో 1977లో స్టాచ్యూ కట్టారు. ఆ తర్వాత ఆయన గురించి అనేక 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 సినిమాలు రాబిన్ హుడ్ గురించి ప్రతి భాషలోనూ, ప్రతి ప్రాంతంలోనూ, ముఖ్యంగా అప్పట్లో నాటకాలు వేసేవారంట ఆయన గురించి. ఆయనకు సంబంధించిన ఒక కేవ్ కూడా దొరికిందట, దీంట్లో రాబిన్ హుడ్ ఉండేవాడు అని చెప్పి. కానీ అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి పేదల కోసం ఎంతో పాటుపడుతూ సహకరిస్తూ ఉండేవాడు అని ఊహా చిత్రం చేసి ఆ 11వ శతాబ్దం నుండి ఆయన 12వ శతాబ్దంలో ఆయన గురించి ప్రచారం జరిగింది. ఆ ధనం ఏ రకంగా ప్రజలకు పంచిపెట్టాడు అని ఎన్నో సినిమాలు, ఎన్నో జానపద గేయాలు, ఎన్నో నాటకాలు ఆయన గురించి రచించి ఆయన గొప్ప వ్యక్తిగా తయారు చేసి ఆయనకి ఇక్కడ సమాధి చేశారని అంటారు. సరే, ఇండియాలో కూడా ఎవరైనా పేదవాళ్ళకు సహాయం చేస్తే వాళ్లకు రాబిన్ హుడ్ అని పేరు పెడతారు. ఇండియాలో కూడా రాబిన్ హుడ్ అని కేసులు రికార్డ్ అయి ఉన్నాయి. రాబిన్ హుడ్ ఊహా చిత్రం రకరకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేసి ఇక్కడ ఈ దీంట్లో ఉన్నారు, ఇలా ఉన్నారు, ఇలా ఉన్నారు అంటున్నారు. మన భారతదేశంలో కూడా Parasuram ఉడు ఆయనకు నచ్చకపోతే రాజులను చంపి ఆ యొక్క భూమిని పేద బ్రాహ్మణులకు దానం చేసేవాడని మన పురాణాల్లో ఉంది. అంతేకాదు, మన మన్యం వీరుడు Allurisitaramaraju ఏం చేశాడు? ప్రభుత్వం యొక్క పేదల నుండి తీసుకున్న ప్రభుత్వ ధనాలను లేకపోతే ప్రభుత్వ ధనధాన్యాలను దోచుకుని తిరిగి పేదవాళ్ళకు అందజేసేవాడు. ఆయన గురించి, అల్లూరి సీతారామ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రకంగా అయితే రాబిన్ హుడ్కు అంత పేరుందో మన భారతదేశంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకు అదే స్థాయిలో పేరుంది. ఇక ఆ తర్వాత TigerBageswararao, ఆయన కూడా దోచుకుని ప్రజలకు బందిపోటుగా ఉన్నా కూడా పేద ప్రజలకు ఇచ్చేవాడని ఇటీవల రవితేజ గారి సినిమా కూడా తీసి ఉన్నారు.